సార్ ఒక్క నిమిషం సార్.
నా సైడ్ లేకండి అన్న. వస్తుందా?
దైవం శ్రీ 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 వెంకటేశ్వర స్వామి వారిని కుటుంబ సమేతంగా వచ్చి దర్శించుకొని ఆయన ఆశీస్సులు పొందడం జరిగింది. ఎన్నికలు జరిగిన తర్వాత రావటం, మరి ఎన్నికల్లో ప్రజలు చూపించిన ఆదరాభిమానాలు మరి భగవంతుని ఆశీస్సుల రూపంగానే వచ్చాయని భావిస్తూ ఆయన కృతజ్ఞతలు తెలియజేసుకున్నాము. నాలుగు సంవత్సరాల పదకొండు నెలల కాలం ఈ రాష్ట్రంలో జరిగిన జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన పేద బడుగు బలహీన హరిజన గిరిజన వర్గాల ప్రజలు సుఖంగా సంతోషంగా ఉంటూ పేదవాడు కూడా ఇంగ్లీషు విద్య అభ్యసించే అవకాశాన్ని కల్పించుకొని ఈ రాష్ట్రం విద్యారంగంలో వైద్య రంగంలో అభివృద్ధి చెందుతూ పేదవాడు సుఖంగా సంతోషంగా ధైర్యంగా ఉన్న పరిస్థితిలో మరొకసారి జగన్మోహన్ రెడ్డి గారికి ఈ రాష్ట్రాన్ని పరిపాలించే అవకాశాన్ని ఇమ్మని భగవంతుని కోరాము. అలానే ప్రజలు చూపిస్తున్న ఈ ఆదరాభిమానాలు చిరకాలం మా మీద, మా పార్టీ మీద, మా నాయకుల మీద ఉండాలని కోరుకున్నాం.
ప్రతిపక్షాలు నూట ఇరవై సీట్లు వస్తాయి మాకు నెక్స్ట్ మేము వస్తాం.
మేము నూట డెబ్బై ఐదు వస్తా ఉన్నాము. వాళ్ళ మాట నమ్మినప్పుడు అది చెప్పు, మా మాట నమ్మినప్పుడు మా చెప్పు. నూట డెబ్బై ఐదు వస్తున్నాం అని చెప్పాం కదా.
ఈవీఎం ట్యాంపరింగ్ చేయడం అనేది రెండు వేల పంతొమ్మిదిలో మరి అధికారంలో ఉన్న చంద్రబాబు నాయుడు ఎందుకు చేసుకోలేకపోయాడు అని అడుగుతున్నాం. జరుగుతుంది అనుకుంటే అధికారంలో ఉన్నవాడు చే చేస్తాడనుకుంటే చంద్రబాబు నాయుడు ఆ రోజు చేసి ఉండాలి కదా. అవన్నీ అపోహలకు గురై గెలిచినప్పుడు మా బలము, ఓడినప్పుడు ఈవీఎంలో మోసము, అధికారులు మోసం. ఇవాళ ఈ రాష్ట్రంలో అధికారులందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారికి ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఉన్నారని ఒక భావన ప్రజల్లో కల్పించారు. అధికారులు అందరూ ఆ విధంగా లేకపోయినప్పటికీ మెజార్టీ పీపుల్ ఉన్నారని అపోహ కల్పించారు. మరి వాళ్ళ వాళ్ళ సహకారంతో ఇవన్నీ కూడా వాళ్ళే చేశారేమో అని మేము భావిస్తున్నాం.
మాచర్ల ఈవీఎంలు ధ్వంసం చేశారు కదా అది.
అనేక ప్రాంతాల్లో జరిగాయి. మాచర్ల అనేది గుంటూరు పల్నాడు జిల్లా, మీ జిల్లాలో జరగలేదా? కాళహస్తిలో, కాళహస్తి ఎక్కడది, ఎవరు గుప్తా, అనేక ప్రాంతాల్లో జరిగాయి. వాళ్ళు ఒక ప్లాన్ ప్రకారం ysr congress party నాయకులు నిరికించడానికి ఆ ప్రాంతంలో వీడియోలు గట్టా క్లిప్పింగ్లు తీసి ఇవ్వడం జరిగింది. తెలుగుదేశం పార్టీ చేసిన దౌర్జన్యాలు అంతా కూడా ప్రజలు గమనించారు. ఓటమితో ఓ ప్రెస్టేషన్లో చంద్రబాబు నాయుడు కానీ ఇతర నాయకులు కానీ వాళ్ళ అనుచరులకు ఒక ఆదేశాలు ఇచ్చారు. ఎలాగా ఓడిపోతున్నాం కాబట్టి దౌర్జన్యాలు చేయండి, దుర్మార్గపు చర్యలు చేయండి అనేది. వాస్తవాలు ఏంటనేది ప్రజలు గమనించారు. ఒకటి, రాష్ట్రంలో ప్రజలు ysr congress party తరఫున ఉన్నారని, ముఖ్యంగా మహిళలు ysr కాంగ్రెస్ పార్టీకి సానుభూతి పరులుగా ఒక జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన సంక్షేమ కార్యక్రమాలు, అందులో ఒక రూపాయలు లంచగొండితనం లేని సంక్షేమ కార్యక్రమాలు అందుకున్న ప్రజలు కృతజ్ఞతాభావంతో ఉన్నారు. రాష్ట్రంలో మహిళా ఓటర్లు ఎక్కువ ఓటింగ్కి వెళ్ళటం వలన చంద్రబాబు నాయుడు గారికి భయం, జగన్మోహన్ రెడ్డి గారు ధైర్యం కలిగారు.